గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటా కట్టుకున్న సందామావే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆ రాజాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి గట్టు మీద రామసిలకలే, పెట్టి గింజుకున్న నీకు దొరకడే.
హాయ్ అండి, welcome back to Padma channel. ఈరోజు మన వీడియోలో ఉప్పు బుడంకాయలు ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ఉప్పు బుడంకాయలకి కావాల్సిన పదార్థాలు బుడంకాయలు, ఉప్పు, పెరుగండి. పెరుగును చిలకొట్టి మజ్జిగలా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా బుడంకాయలను బాగా శుభ్రపరచుకోండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పెరుగు వేసుకొని చిలకొట్టుకోండి. అందులో మీకు తగినంత ఉప్పు వేసుకొని వాటర్ వేసుకోండి. ఇలా కొద్దిగా మజ్జిగ మజ్జిగలా చేసుకోవాలి. ఇప్పుడు బుడంకాయలను టూ సైడ్స్ ఇలా కట్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఈ బుడంకాయని నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. కొద్దిగా సన్న బుడంకాయలు అయితే రెండు భాగాలైనా పర్లేదు. ఇలా లావుగా ఉన్న వాటిని నాలుగు చీలికలు చేసి మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలో వేసుకోవాలి. అన్నిటిని అలాగే కట్ చేసి మజ్జిగలో వేసుకోండి. ఓవర్ నైట్ అంతా ఈ బుడంకాయలను మజ్జిగలోనే ఉండనివ్వండి. బౌల్కి మూత పెట్టేసి నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. కుదిరితే మధ్యలో ఒకసారి కలుపుకోండి. మరుసటి రోజు ఉదయం ఇలా ఎండకి టెర్రస్ పైన ఆరబెట్టుకోవాలండి. సాయంకాలం కల్లా ఇలా అయిపోతాయి. అంటే నాలుగు గంటల టైంలో మనం వీటిని తీసేసి మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలండి. ఇలా ఒక టూ త్రీ డేస్ చేసుకోవాలి. టూ త్రీ డేస్ మనం సేమ్ ప్రాసెస్ చేయాలండి. మార్నింగ్ ఆరబెట్టడం, ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ టైంలో మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవడం. ఇలా చేసేసుకున్నాక టూ త్రీ డేస్కి ఇలా ఎండిపోతాయండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న బుడంకాయని వేయించుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక బుడంకాయలు వేసుకుందామండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి.
చూసారా, మనకు కావాల్సిన బుడంకాయలు చక్కగా రెడీ అయిపోయినాయండి. వీటిని ఉప్పు మిరపకాయలు అంటాం కదండి, వాటిలో కూడా వేసి వేయించుకోవచ్చు కలుపుకొని, లేదా ఇలా సపరేట్గా కూడా వేయించుకోవచ్చు అండి. పప్పన్నంలోకి ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.